హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండిపోటీ వచ్చేసి మొత్తం వెజ్లో కాకపోతే ఆయిల్ ఫుడ్ ఆయిల్ ఫుడ్ తినబోతున్నాము. ఆయిల్ ఫుడ్లో భాగంగా గ్యార, ఇదేం గ్యార, పప్పు గ్యార అనుకుంటా, పప్పు గ్యార వడ.
వడ అనరా?
వడ అన్నారు ఎందుకంటే ఇది ఇది ఇలా డిఫరెంట్గా చేస్తారు. వడ డిఫరెంట్, ఇది డిఫరెంట్. వడ అంటే చట్నీతో తింటారు, ఇది కూడా మరి దీనిలో మసాలాతో తింటారు అన్నట్టు.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ ఇది సమోసా. ఇది మదీనా హోటల్లో మంచిగా ఉంటుంది, హుజరాబాద్లో. ఇవి రెండు మదీనా హోటల్ నుండి తెచ్చినాం, హుజురాబాద్ నుండి.
ఇందులో స్టఫ్ అయితే ఆలుగడ్డ కర్రీ, కొంచెం చింతపండు తగిలి పుల్ల పుల్లగా బఠానీ కూడా ఉంటుంది. మస్తు ఇష్టం మాకు ఈ సమోసాలు, ఈ వడలు ఎంత ఇష్టమో ఈ పైన జల్లే ఈ మసాలా ఇంకా ఇష్టము. మంచి జీలకర్ర, ధనియాలు మరి ఏమేమితో చేస్తారో కానీ ఆ మసాలా అయితే మసాలాని ఇట్లా ముంచుకొని తింటా అంటాం అక్కడ పోయి తిన్నప్పుడు అయితే అట్లా. ఇంకా ఇప్పుడైతే ఇంటికైతే తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా బాయిల్ ఎగ్, చిక్కుడుకాయ కర్రీ, సాంబార్.
బాయిల్ ఎగ్, చిక్కుడుకాయ కర్రీ, ఇంకా సాంబార్. ఇవి మొత్తం ఒకటే టాస్క్ కంప్లీట్ చేయాలి. లాస్ట్ టైం నేను వర్షకి వెయ్యి రూపాయలు ఇవ్వాలి, నాకు గుర్తున్నది. ఆ వెయ్యి రూపాయలు ఇప్పుడు నేను పెట్టినట్టు, అంటే నువ్వు ఇచ్చే వెయ్యి రూపాయలు పెడతానా? వెయ్యి రూపాయలు పెట్టు.
నువ్వే, నేనే పెడుతున్నా. నువ్వు ఇచ్చే వెయ్యి రూపాయలు నాకు ఇచ్చేది ఉన్నాయి కాబట్టి ఆ వెయ్యి రూపాయలు నేను పెడుతున్నా, నువ్వు పెట్టాలి ఇప్పుడు.
సరే, నువ్వు గెలిస్తే రెండు వేలు ఇస్తా.
అర్థమైందా? అమ్మా
సరే అయితే నువ్వు గెలిస్తే రెండు వేలు ఇస్తా, నేను గెలిస్తే ఇక అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది.
నిన్ను గెలవనియ నేను.
ఓకే ఓకే ఓకేనా? ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే
ఓకే, మంచి అరిటాకులో సర్వ్ చేసేసుకున్నాము. ఇదైతే ఇట్లా మదీనా స్పెషల్స్. ఈ సమోసా ఈ వడ మాకు ఇష్టం కాబట్టి ఇట్లా తెచ్చుకున్నాం. బాయిల్ ఎగ్, చిక్కుడుకాయ కర్రీ నేనే వండినా, సాంబార్ నేనే చేసిన.
okay, one two three start. చిక్కుడుకాయ కర్రీ అయిపోవాలి, ఏమేమి అయిపోవాలి?
నువ్వే చెప్పు.
అన్నీ అయిపోవాలి, సాంబార్ తప్ప.
సాంబార్ ఉండడం వల్ల ఎక్కువ వాటర్ అవసరం అనిపిస్తలేవు. మంచి కాంబినేషన్.
అంతే అంతే.
ఫినిష్. అమ్మడు let's do కుమ్ముడు.
పాటలు బాగా వస్తానే గెలిచిన వాళ్ళే.
ఓడిపోయినా వరిసి పాపం, అయినా నేను సంబరపడతలేను. అవును, ఇట్లా కూడా కామెంట్లు పెడతారు కొందరు. నేను అయినా సంబరపడతలేను,
ఓహో, కామెంట్లు పెడతాననే కానీ తప్పితే మిగతా అయ్యో అని లే అని అయితే లేదు.
బాధపడతానా అంటే ఉండదు. ఎట్లా గెలిచినాక గెలిచిన సంబరమే ఉంటుంది, అంటే ఓడిపోతే ఓడిపోయిన బాధ ఉంటుంది ఎట్లయినా. అది
అయితే బావకు ఎప్పుడైనా అన్నంలో ఏదైనా నంచుకోవడం అంటే బాగా ఇష్టం. అట్లా నంచుకునేది ఏదైనా పెడితే ఖచ్చితంగా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తాడు. నాకేమో నంచుకోవడం కన్నా ఫస్ట్ అన్నంకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. నేను అన్నం తినడానికే ఇష్టపడుతూ ఉంటా. బాగా మంచిగా నంచుకొని,
నేను అన్ని కలిపి మంచిగా నంచుకొని మంచిగా తింటా, హాయిగా తింటా, మంచిగా అనిపిస్తుంది, చాలా రుచిగా అనిపిస్తుంది
నాకేమో ఇవి సపరేట్, ఇవి ఇవి సపరేట్ తినమనాలా, అవి సపరేట్ తినమనాలి. ఒక్క వడ అంతే, ఒక్క వడ అంటే కొంచెం ఆయిల్ ఆయిల్ ఫుడ్ కదా, తొందరగా కడుపు నిండినట్టు అనిపిస్తుంది ఒకటి రెండు తిన్నాకనే.
నాకు అసలు అట్లా కలదు.
అదే అన్నం అయితే అట్లా అనిపించదు, ఎంత తిన్నా అంతే తినాలి తినాలి అని అనిపిస్తుంది.
కానీ మంచిగా పండింది వర్ష అయితే సాంబార్ అయితే మంచిగా చేసినావు, మంచిగా అనిపించింది.
సాంబార్ బాగుంది నిజంగానే, సొరకాయ వేసి చేసిన సొరకాయ సాంబార్
ఇక సమోసాల గురించి మదీనా హోటల్, హుజూరాబాద్లో మదీనా హోటల్ నుండి తీసుకొచ్చినాం. అవి కూడా మంచిగా వేగుతాయి నూనెలో.
ఎప్పటికీ ఒకటే టేస్ట్, ఎప్పటికీ ఒకటే టేస్ట్, అంటే టేస్ట్ మారదు, మస్తు ఉంటాయి ఎప్పుడు టేస్ట్ మస్తు ఉంటుంది.
పది సంవత్సరాలు తిన్నాక అదే టేస్ట్.
మసాలా కూడా బాగుంటుంది. సమోసాకి ఎక్కువ, నాకైతే సమోసా ఎక్కువ ఇష్టం, బావకు మిర్చి బజ్జీ ఇది ఇష్టం.
అవును
ఈరోజు మిర్చి బజ్జీ పెట్టుకోలేదు కానీ ఎక్కువ మిర్చి బజ్జీ ఇది ఎక్కువ ఇష్టం అనిపిస్తుంది.
అవును, దీనిలో మిర్చి బజ్జీ ఇది అంటే ఇవైనా మిర్చి బజ్జీ అయినా అప్పడమైనా ఖచ్చితంగా అన్నంలో తింటా. ఈ మధ్యన కాలంలో కొన్ని రోజులు నేను ఆయిల్ ఆయిల్ తక్కువగా తినడం జరిగింది.
అవును ఇప్పుడు అవును
మళ్ళీ ఇప్పుడే అనుకుంటా మళ్ళీ ఇప్పుడే అనుకుంటా బయట నుండి ఆయిల్ ఎక్కువగా అంటే మంచిగా వేగినే తీసుకొచ్చి తినడు.
అంటే ఈ ఈ మధ్య కాలంలో అని బాగా చెప్తుంటే అంటే వీడియోస్ మాత్రం వెంట వెంట రిలీజ్ అయితే ఉంటాయి, ఎప్పటికి తింటూనే ఉన్నారు కదా అని మీకు అనిపించచ్చు. అంటే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ తింటా ఉంటాం అనమాట. అట్లా అయ్యి బావ అట్లా అంటా ఉన్నాడు.
ఎవరైనా అంటే మన చుట్టాలు తింటారు కదా, అంటే చుట్టాలంటే ఇట్లా హైదరాబాద్ పోయినా వాళ్ళు తింటారు అట్లా, కాబట్టి మాకు లెంత్ వస్తుంది, అంటే కొన్ని రోజులు నడుస్తుంటాయి ఆ వీడియోలు. అందుకని చెప్పి నేను
అదనమాట. ఇక నేను అంతకుముందు తిండి పోటీలో వెయ్యి రూపాయలు గెలిచి ఈ ఈ వెయ్యి రూపాయల్లో ఓడిపోవడం వల్ల ఇక బాగా ఇచ్చుడు లేదు, తీసుకుని లేదు, ఇచ్చి పుచ్చుకునే ఏం లేకుండా అయిపోయింది.
ఏది లేదు, అంత సవరం అయిపోయింది.
నా పర్సులకి పైసలు తీత్తలేడు, కనబడినిత్తలేడు, కథం అయిపోతుంది. బావ ఇట్లా వేయద్దు బావ, నువ్వు నాకు కనబడితే నన్ను ఉత్సాహంగా ఇంకో రెండు బుక్కలు వడ తినైతే అయిపో.
మొన్న మొన్న మరి కనబడకున్నా కానీ ఉత్సాహంగా ఎట్లా తిన్నావు మరి? మరి నీ వెయ్యి రూపాయలు ఆడ పెట్టుకొని ఉంటివి.
అవును, అట్లనే ఉత్సాహం వచ్చు కావచ్చు. తీయాలి బావ నువ్వు పర్సుల నుంచి, అవి మురిగిపోతాయి దమ్మున, ఎలుకలు కొడతాయి పర్సును అట్లనే ఉంచుకుంటే.
పైసలు అందుకనే పర్సలు కూడా పైసలు ఉంచుకోలేను నేను.
ఉంచుకునిలేవా అన్ని ఫోన్ పేలు గూగుల్ పేలు
నేను ఎప్పుడైనా డబ్బులు మన జేబులలో ఉన్నా ఎట్లున్నా ఎట్లా ఖర్చు అవుతున్నా తెలుస్తలేవు, మళ్ళీ అయిపోతున్నాయి, ఉట్టినే అయిపోతే పోతున్నాయి తెలుస్తలేదు, లేకుంటే దెబ్బేస్తో తెలుస్తలేదు. అంటే ఉన్నది చెప్తాను,
నా మీద పెడతాను బాబా, నేనదే దొబ్బేస్తా, నా పైసలు నాకే ఉంటాయి కదా.
కానీ తాపుకోసారి మళ్ళీ వస్తాను, తాపుకోసారి మళ్ళీ పుడతాను. అందుకనే అదే
కూరగాయలకు ఒక్కటి తీసుకుంటాను ఇంకంతగా దానికే నువ్వు కొట్టేసుడు, ఆ దౌర్జన్యం ఇదైతే ఏదో సీసీటీవీ ఫుటేజ్, ఆ ఎన్ని కూరగాయలు తీసుకున్నావు, ఈ రోజు ఎంత అయింది, ఏదైనా కొంచెం లెక్క అటు ఇటు అయితే నా మీదనే పెడతాడు అసలు.
ఇంకా కూరగాయలకి ఎవరైనా గదే
కూరగాయలకు ఒక్కటే, అది కూడా రోజు తీసుకున్నా, ఫ్రిడ్జ్ లో కూరగాయలు పెడతా నేను, రోజు రోజు తీసుకుంటాను కాబట్టి అందులోకి వెళ్ళి తీసుకున్నా.
కానీ రోజు రోజు తీసుకొని రోజుకి ఐదు వందలు మాయం అవుతాయి.
రోజుకి ఐదు వందలు అబ్బా, మరి దాన్ని ఎవరైనా చూస్తే మరి ఇక్కడ తింటాను కూరగాయలు.
నేను మొన్న గట్టిగా గట్టిగా రెండు అవి అద్దు ఇప్పుడు అద్దు కానీ గట్టి గట్టిగా ఆ రోజు గట్టిగా రెండు రోజు నేను గట్టిగా గట్టిగా ఏమైనా మరి డబ్బులు అన్న రోజు లాస్ట్కి తీసుకున్నా, నిన్న తీసుకున్న ఐదు వందలు, మొన్న తీసుకున్న ఐదు వందలు అన్నావా? తీసుకున్న కూరగాయలు ఎంత? రెండు వందల రూపాయల కూరగాయలు లెక్క చెప్పినావు. ఇక ఇక వద్దు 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 ఇక మళ్ళీ మళ్ళీ ఇక వీడియోలు వద్దు కానీ ఇక మనం మంచిగా ఉండదు.
రెండు వందలు దాటదు, రెండు మూడు వందలు ఐదు వందలు అన్న పడుతుంది రోజు, ఐదు వందలు మాయమైతే అన్న పడుతుంది. కానీ కూరగాయలు పది మంది ఉన్నామా మన ఇంట్లో?
నేను అదే నేను అదే అంటానా, నేను అదే మరి అదే అనేది అదే కదా, నేను అనేది మరి నాకు చెప్తారు పది మంది ఉన్నా మరి కనుక.
ఐదు వందలు ఐదు వందలు రోజు ఐదు వందలు అయిపోవు బాబు ఎప్పుడైనా.
మరి మూడు రోజులు రెండు రోజులు రెండు రోజులు ఒకసారి, మళ్ళీ దాని తర్వాత ఒక రోజు గ్యాప్ మళ్ళీ ఒకసారి.
నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి తీసుకుంటే అప్పుడు ఐదు వందలు అయిపోతాయి.
మరి అట్టెట్లా మరి నేను పర్సులా నేనైతే ఐదు వేలు తీసుకొచ్చిన, ఐదు వేలు తీసుకొచ్చినాక ఐదు వేలు తీసుకొచ్చిన తీసుకొచ్చినాక మొత్తం నాకైతే రెండు వేలు ఎంతో ఉండే, నేను అప్పుడు చూపెట్టా రెండు వేలు ఉండే కదా, మూడు వేల రూపాయలు అయిపోయినాయి.
ఇక నువ్వేం ఖర్చు అయ్యో నువ్వు నువ్వు
నేను అసలు దాని నుంచి నేను పైసలు ఎప్పుడు ఖర్చు అయ్యా, నేను ఎప్పుడైనా ఫోన్ పే అంటే పైసలు ఖర్చు చేయాలంటే డబ్బులు ఖర్చు చేస్తా కానీ ఫోన్ పే నుండే వాడతా, ఎటువైనా డబ్బులు తీసేయాలి చిల్లర.
ఇదే అస్సలు బాలేదు బావ నా మీద పెట్టుడు, నువ్వు అది ఎటు పోయిడే తెలియదు.
సరే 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 అందుకనే ఇక ఈడ పెట్టమన్న వల్ల అది వచ్చింది మాట.
నువ్వు కూరగాయలు తీసుకున్నందుకు నా నన్ను అంటే
ఓకే ఇక నేను
కానీ ఇప్పటి నుంచి పెట్టాలి నువ్వు.
నెక్స్ట్ టైం ఏం పోటీ పెట్టుకున్నా బాగా ఖచ్చితంగా డబ్బులు పెట్టాలి, లేకపోతే ఫోన్పే అప్పటికప్పుడన్నా కొట్టాలి. నాకు కొట్టినాక నేను గెల్ గెలిస్తే నాకే వచ్చేస్తాయి, గెలవకపోతే నీకు పంపిస్తా.
అట్లా కాదు, లేదు లేదు, ఐ ఇప్పుడు ఐదు వేలు మొన్న లాస్ట్ టైం ఐదు వేలు జామ అయినాయి. ఐదు వేలు జామ అయినాక నువ్వేం చేసినావు? ఒకటి కొన్నావు, మంచిగా విలువ గల్లది కొన్నావు.
మిక్సీ మిక్సీ
గట్లే నేను నీకు ఐదు వేలు జామ అయినాక మళ్ళీ విలువ కొనది కొంటావు కావచ్చు అని చెప్పి ఉద్దేశంగా నేను ఇట్లా ఆపుడు అన్నట్టు అంతే అంతే తప్ప నాకు వేరే ఉద్దేశమే లేదు. మళ్ళీ ఏదైనా మంచిది కొంటావు కావచ్చు, మంచిది కొనాలి వర్షి, ఇట్లా మంచిగా ఏదైనా కొనుక్కోవాలి అనే ఉద్దేశం.
అబ్బా నిజంగానా? అయితే మళ్ళీ టోర్నమెంట్ ప్రకటిద్దాం ఇక. మళ్ళీ టోర్నమెంట్.
టోర్నమెంట్ అనే కాదు, ఇట్లా కొన్ని రోజులు నడిచినాక తర్వాత కానీ ఒకసారి నువ్వు ఇట్లా నార్మల్గా నువ్వు ఎన్ని గెలుస్తావు అనేది చూసుకో. ఒక ఐదు వేలు అయితే కావా చూసుకో, ఓకేనా?
సరే సరే చూద్దాం. సాంబార్ బాగుంది, మంచిగా కొంచెం చిక్కుడుకాయ కర్రీ, ఒక ప్రోటీన్ కోసం ఒక కోడిగుడ్డు, నంచుకోవడానికి కొంచెం ఆయిల్ ఫుడ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఆయిల్ ఫుడ్ బాగా ఇష్టం కాబట్టి బాగా గెలవడం జరిగింది. కొంచెం ఆయిల్ ఫుడ్ కొంచెం కడుపు నిండి తొందరగా కడుపు నిండినట్టు అనిపించి ఇది ఒక్క వడ నేను తినలేకపోయినా అంతే అంతే చిన్న తేడా. బజ్జీలు పెట్టినప్పుడు ఇట్లా నాన్ వెజ్ నాకు ఇష్టమైనది పెట్టినప్పుడు నేను ఖచ్చితంగా గెలుస్తా. బాగానే గెలవడం జరిగింది. బావకు అంటే వెయ్యి రూపాయలు, ఇంతకుముందు వెయ్యి రూపాయలు ఇచ్చేది ఉండే, అది ఇయ్యడు, తనే విన్నారు కాబట్టి. చివరి వరకు వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.